హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం నిమ్మకాయ రసంతో చేపల పులుసు తయారు చేసుకుందాము. చాలా రుచిగా, చాలా స్పైసీగా తయారు చేసుకుందాము. తినడానికి చాలా బాగుంటుంది. ఇవి ఫిష్ ముక్కలండి, చేప ముక్కలు. వీటిని ఫస్ట్ శుభ్రంగా కడగాలి. పసుపు వేస్తున్నా, కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం పెరిగేద్దాము. ఈ మూడు బాగా కలపాలండి. కలిపి మనం ఒక పావు గంట అలాగే ఉంచాలి. ఇలా అన్ని ముక్కలు కలిసేటట్టు కలపాలి. ఇలా కలుపుకోవాలి. కలుపుకుని పావు గంట ఉంచాలండి. అలాగే ఉంచిన తర్వాత మనం నాలుగైదు సార్లు శుభ్రంగా కడగాలి. అప్పుడు చాలా నీట్గా శుభ్రంగా వస్తాయండి, చాలా ఫ్రెష్గా వస్తాయి చేప ముక్కలు. అప్పుడు మనం చేపల పులుసు తయారు చేసుకుందాము. ఇప్పుడు ఇరవై నిమిషాలు అయింది. మనం శుభ్రంగా కడగాలి. నాలుగైదు సార్లు కడగాలండి, అప్పుడే ఫ్రెష్గా వస్తాయి చేప ముక్కలు. మీకు కడిగిన తర్వాత చూపిస్తాను. చేప ముక్కల్ని శుభ్రంగా కడిగానండి నాలుగైదు సార్లు. ఫిష్ ముక్కల్ని శుభ్రంగా కడగడం ఇంపార్టెంట్, లేదంటే స్మెల్ వస్తుంది. అందుకనేనండి పసుపు, ఉప్పు, పెరుగు ఈ మూడు కలిపి మనం చేప ముక్కల్ని శుభ్రంగా కడిగాము. ఇంకా ఫ్రెష్గా ఉంటాయి చేప ముక్కలు. నిమ్మరసంతో చేపల పులుసు తయారు చేసుకోవడానికి కావలసినవి పసుపు, ఉప్పు, కారం, నిమ్మకాయలు, ఆనియన్స్, ఎల్లిపాయలు, అల్లం, ధనియాలు, చెక్క, లవంగాలు, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి. పసుపు, ఉప్పు, కారం, నిమ్మరసం మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. పసుపు ఎవరమైనా స్పూన్ వేస్తాంలేండి. కారం, ఉప్పు, నిమ్మరసం మాత్రం మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇవి ఆరు గడ్డలండి, ఉల్లిగడ్డలు. ఆరు గడ్డల్ని ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ధనియాలు, చెక్క, లవంగాలు ఈ మూడు వేయించుకోవాలండి, దోరగా వేయించుకోవాలి మసాలా కోసం. ఈ ఆనియన్స్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ధనియాలు, చెక్క, లవంగాలు, ఎల్లిపాయి, అల్లం ఇవన్నీ కలిపి మసాలా వేసుకోవాలి. ఆనియన్స్ని మసాలాని మిక్సీ వేసిన తర్వాత మళ్ళీ మీకు చూపిస్తానండి. పసుపు వేస్తున్నానండి, సాల్ట్, కారం. ఈ కారాన్ని మనం మిరపకాయల్ని కొని మరేయించామండి, అందుకని ఇంత కలర్ఫుల్గా ఉంది చూసారా. కొన్నది కాదండి, మనం తయారు చేసుకున్న కారం. ఈ మూడింటిని కలపాలండి ఫిష్ ముక్కల్లో. కలుపుకుని ఒక అరగంట అలాగే ఉంచాలి. ముక్కలన్నిటికీ బాగా పట్టాలండి ఉప్పు, కారం, పసుపు. ఒక అరగంట పక్కన పెడదాము. ఈలోపు ఉల్లిగడ్డ ముక్కల్ని మసాలాని మిక్సీ చేసుకుందాము. ధనియాల్ని, లవంగాల్ని, చెక్కని దోరగా వేయించాలండి. వేయించిన తర్వాత ఈ మూడు అల్లం, వెల్లిపాయి అన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి మసాలా. ఉల్లిగడ్డ ముక్కల్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. మిక్సీలో వేస్తున్నా. ఉల్లిపాయ పేస్ట్తో చేపల పులుసు చాలా బాగుంటుందండి. చాలా రుచిగా, చాలా స్పైసీగా తినడానికి ఎంతో బాగుంటుంది.
ఇవి వేయించుకున్నాం కదండి, ధనియాలు, చెక్క, లవంగాలు, ఇవి కూడా మిక్సీ చేసుకుందాము. ఇందులో వేస్తున్నానండి ధనియాలు, చెక్క, లవంగాలు. మెత్తగా పౌడర్ చేసుకోవాలి. పౌడర్ చేసుకున్న తర్వాత అల్లం, ఎల్లిపాయి ఈ రెండు కూడా వేసి మిక్సీ చేసుకోవాలి. అప్పుడు మసాలా తయారవుతుంది. వేసిన తర్వాత చూపిస్తాను మీకు. అన్నీ రెడీ అయినాయండి. ఇంకా చేపల పులుసు తయారు చేద్దాము. ఉల్లిపాయ పేస్ట్ అండి, ఇలా తయారు చేసుకోవాలి పేస్ట్ని, ఉల్లిపాయల్ని. మసాలా మసాలా పేస్ట్, నిమ్మరసం కూడా తీసానండి. ఉల్లిపాయ పేస్ట్తో నిమ్మరసంతో చేపల పులుసు తయారు చేద్దాము. చాలా రుచిగా, చాలా స్పైసీగా తినడానికి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. స్టవ్ వెలిగిస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఫస్ట్ ఉల్లిగడ్డల పేస్ట్ వేస్తున్నాను. ఈ ఉల్లిగడ్డల పేస్టు బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్లో కొంచెం ఫ్రై అవ్వాలి. కొంచెం ఫ్రై అయ్యాక చిల్లీస్ వేద్దాము. కరివేపాకు, చిల్లీస్ వేసుకుందాము. ఆనియన్ పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేయడం వలన చేపల పులుసుకి మంచి రుచి వస్తుందండి, చాలా బాగుంటుంది. సిమ్లో పెట్టుకుని పది నిమిషాలు ఫ్రై చేసుకోవాలండి ఆనియన్ పేస్ట్ని ఆయిల్లో.
పది నిమిషాలు ఫ్రై అయ్యాక కరివేపాకు, పచ్చిమిర్చి ఈ రెండింటిని కూడా ఫ్రై చేసుకోవాలి. కరివేపాకుని, పచ్చిమిర్చిని, ఆనియన్ పేస్ట్ని మూడు కలిపి ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా ఐదు నిమిషాలు ఫ్రై అయినాయండి. ఇంకా మనం ఫిష్ ముక్కలు వేసేద్దాము. ఇంకా ఫిష్ ముక్కలతో పాటు పచ్చిమిర్చి కూడా పూర్తిగా ఉడికిపోతాయండి. ఇప్పుడు సగమే అయ్యాయి ఫ్రై. ముక్కలు వేస్తున్నా ఫిష్ ముక్కలు. చాలా బాగుంటుందండి ఆనియన్ పేస్ట్లో చేపల పులుసు, సూపర్గా ఉంటుంది తినడానికి. వేడి వేడి అన్నంలో ఇంకా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది ఎంత బాగుంటుందో. కారం కూడా కలర్ఫుల్గా ఉందండి. అంతేకాదండి, మనం వేయించుకున్న కారం కాబట్టి చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. రుచి కూడా చాలా స్పైసీగా ఉంటుంది కారం. చేపల పులుసు కూడా కలర్ఫుల్గా ఉంటుందండి. ఫిష్ ముక్కలు వేసాం కదండి, ఇప్పుడు నిమ్మరసం కూడా పోసేద్దాము. పులుపు కానీ ఉప్పు కానీ కారం కానీ మీ టేస్ట్కి తగినంత వేసుకోండి. ఇప్పుడు మొత్తం కలుపుదామండి. ఆనియన్ పేస్టు, ఫిష్ ముక్కలు, నిమ్మరసం అన్నీ కలుపుకుందాము. బాగా కలవాలండి. నిమ్మరసము చేప ముక్కలకి బాగా పట్టాలి. ఆనియన్ పేస్ట్ కానీ నిమ్మరసం కానీ చేప ముక్కలకి బాగా పట్టాలి.
చాలా మంచి స్మెల్ వస్తుందండి, తింటుంటే ఇంకా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు అలాగే ఉడికిద్దాము. మళ్ళీ ఒకసారి కలుపుదామండి ఫిష్ ముక్కలన్నిటినీ. ముక్కలు చిదమకుండా జాగ్రత్తగా కలపాలి. ముక్క చిదిమితే బాగుండదండి మళ్ళీ తినడానికి, అందుకని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇప్పుడు వాటర్ పోస్తున్నా. చాలా ఈజీ అండి చేపల పులుసు తయారు చేసుకోవడం. తినడానికి చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి ఫిష్. నిమ్మరసంతో చేపల పులుసు మా ఇంట్లో చాలా ఇష్టం అండి. మా వారికి కానీ పిల్లలకి కానీ చాలా బాగా తింటారు. నేను ఎప్పుడు ఇలానే చేస్తానండి చేపల పులుసు, ఆనియన్ పేస్ట్తో నిమ్మరసంతో చాలా ఇష్టపడతారు. మా పిల్లలైతే హాలిడేస్కి వచ్చినప్పుడల్లా చేయమంటారండి చేపల పులుసు. ఈరోజు మా వారు చేయమంటే చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి ట్రై చేస్తే మీరు ఇంక వదిలిపెట్టరండి, ప్రతిసారి ఇలానే చేస్తారు. తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు మూత పెడదామండి. మూత పెట్టి ఉడికిద్దాము. ఇంక లాస్ట్ అండి, మసాలా కూడా వేసేద్దాము. కొంచెం లైట్గా కలుపుదాము. జాగ్రత్తగా కలపాలండి, లేదంటే ముక్కలు చిదిమిపోతాయి. కలిపి కలపనట్టుగా కలపాలి.
ఇంకా ఫైవ్ మినిట్స్ బాగా ఉడికిద్దామండి పులుసులో చేప ముక్కల్ని. ఇంకా చాలా బాగుంటుంది. మూత కూడా పెట్టేద్దాము. చేపల పులుసు రెడీ అయిందండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర చల్లుకుందాము. ఇంకా వేడి వేడి అన్నంలో చేపల పులుసు వేసుకుని తింటుంటే సూపర్గా ఉంటుందండి. చాలా అద్భుతంగా ఉంటుంది రుచి అయితే. చూసారా, రెడీ అయిపోయింది చేపల పులుసు. పచ్చిమిర్చి అండి. అన్నంలో ఈ పచ్చిమిర్చి కూడా పుల్లగా చాలా స్పైసీగా ఉంటుందండి. కలుపుకొని తింటుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా చేపల పులుసుని ఒకసారి ఇలా ట్రై చేయండి. ఆనియన్ పేస్ట్తో నిమ్మరసంతో తయారు చేసుకుంటే తినడానికి సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది.